Good morning to everybody. మిత్రులారా, Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం నాలుగు మంచి విషయాలు. ఎదుటి వ్యక్తి మీద తొందరపడి మాట జారడం తప్పు. ఎందుకంటే మనస్సు మార్చుకునేందుకు మార్గాలు ఉన్నాయి, కానీ మాటల్ని వెనక్కి తీసుకునేందుకు ఒక్క మార్గం కూడా లేదు. మన మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మనకంటే మంచి సమాధానం కాలమే ఖచ్చితంగా చెప్తుంది. సో మిత్రులారా, మన నోటిని అదుపులో ఉంచుకోవాలని పై వాక్యాల ద్వారా అందరూ అర్థం చేసుకోగలరు.